నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, గౌరవనీయులు బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ధన్యవాదాలన్న. వాస్తవానికి B C P F అనేది ఒకటి ఏర్పాటు చేయాలి. బీసీ ప్రజా ప్రతినిధుల ఫోరం అంటే వార్డు మెంబర్ నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఎంపీ అందరూ దీంట్లో ఉండాలి. ఎందుకంటే గతంలో కూడా బీసీ సంఘాలలో చేసిర్రు, వాళ్ళు కూడా ఇంతవరకు మంచిగా చేసిర్రు. కానీ ఈరోజు గ్రామ స్థాయి నుంచి హైదరాబాద్ వరకు కదిలించాలి అంటే అది కేవలం రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే అని చెప్పని ఆ విధంగా మేం పోయి శ్రీనివాస్ గౌడ్ గారితో ఒక ఆలోచన చేసినాం. ఎందుకంటే ఒక డెబ్బై ఎనభై సంఘాలకు నాయకత్వం వహించిండు శ్రీనివాస్ యాదవ్ అన్నతోటి ఆలోచన చేసినాం. అట్లే ఇతర పార్టీలతోటి కూడా ఆలోచన చేసినాం. ఇతర పార్టీల ఏమంటున్నారంటే, అయ్యా ఈ పార్టీలో ఉండి మేము మాట్లాడితే మా కుర్చీ పోతుంది అని చెప్పని అన్నప్పుడు మేము సహకరిస్తాం అని అన్ని పార్టీలను కూడా కలిసినాం ఈ బీసీపీఎఫ్ ద్వారా. అదేవిధంగా అన్ని కుల సంఘాలను కూడా ఆహ్వానించినాం. ఈ రోజు బీసీపీఎఫ్ ఏర్పాటుతోటి నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధతతోటి రావాలి. ఒక్కసారి ఆలోచన చేయండి అన్న. ఈ రోజు ముఖ్యమంత్రి కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పిండు నవంబర్ రెండు వేల ఇరవై మూడులో, మనం ఏం అడగలే. ఈ రోజు ఒక్కటే ఒక్కటి గమనించాలి, బీసీలు కూడా ఓపిక పట్టిండ్రు, పద్దెనిమిది నెలలు బీసీలు ఓపిక పట్టిండ్రు. మరి ఈ రోజు కొందరు పోయి ముఖ్యమంత్రిని కలవడం అనేది తప్పు. ఎందుకంటే బీసీ సమాజాన్ని మీరు నాయకులుగాని చెప్పుకుంటూ తప్పుదోవ పట్టిస్తున్నారు. మరి బీసీ నినాదాన్ని వాళ్ళ కాళ్ళ కాడ తాకట్టు పెట్టిర్రా అని చెప్పని అడుగుతున్నాం. ఈ రోజు ఏం చేసిండు ముఖ్యమంత్రి? నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటే అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపించిండు. మరి నువ్వు నిన్న ఎవరు మా సర్పంచులు ఒక నలుగురు కోర్టుకు పోతే తొమ్మిది నెలల కింద కోర్టుకు పోయిరు ఎలక్షన్ నిర్వహించాలని. ఈ రోజు ఒత్తిడి వస్తుందని నువ్వే కోర్టు నన్ను ఎలక్షన్లు పెట్టి పెట్టమన్నదని కుంటి సాకులు చెప్తున్నావు. మళ్ళా నిన్న ఏం చేసినావు? ఆర్డినెన్స్ ఇచ్చి జీవో ద్వారా ఎన్నికలు నిర్వహిస్తా అన్నావు. అన్నా ఇది ఏమన్నా ఏ రాష్ట్రంలోనన్నా నడిచిందా? ఆర్డినెన్స్ ఇచ్చి జీవో ఇస్తే రిజర్వేషన్లు చెల్లినాయా?
ఒక్కసారి చెప్పండి, ఏ రాష్ట్రంలో కూడా చెల్లలేదు. అంటే చెల్లని జీవోనిచ్చి మనను మోసం చేయాలని చూస్తున్నది ఈ ప్రభుత్వం. అందరూ కనిపెట్టుకొని ఉండాలా. ఈ రోజు కామారెడ్డి డిక్లరేషన్ లో ఏం చెప్పిండు? ప్రతి సంవత్సరం బీసీలకు ఇరవై వేల కోట్లు బడ్జెట్ లో పెడతా అని చెప్పిండు. ఐదేండ్లకు లక్ష కోట్లు పెడతా అంటే అమాయకులైన బీసీలు మోసపోయిర్రా నాడు ఈ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి గద్దెనెక్కిచ్చిర్రు. అదే విధంగా బీసీ సప్లాన్ ఏర్పాటు చేస్తా అన్నాడు. ఎక్కడ ఉంది నీ సప్లాన్ అని చెప్పని ఈ రోజు బీసీ ప్రజాప్రతినిధులు మొత్తం అడుగుతున్నారు. అదే విధంగా ఈరోజు బి అర్హులైన బీసీలకు రుణాలు ఇస్తామంటే ఆశపడ్డారు ఈరోజు. వాస్తవానికి ఇక్కడ మీరు అనుకోవచ్చు వేరే పార్టీలో ఉండి ఈ పార్టీలో మాట్లాడుతున్నారని. ఎస్, నిజంగా కూడా చెప్తున్నాం, ఏ పార్టీలో ఉన్నా పుట్టుక మాత్రం బీసీఏ, కొట్లాడాల్సింది బీసీ గురించే. ఈ రోజు డెబ్బై ఏండ్ల స్వాతంత్రంలో బీసీ కులాలకు హైదరాబాద్ లో గజం జాగా ఇచ్చిన పాపాన ఏ ప్రభుత్వం పోలేదు. మరి ఈ రోజు బీసీ పెద్దలు ఆనాడు ప్రభుత్వాన్ని ఒప్పించి ఎకరం వంద కోట్లయినా సరే ఇది ఇయ్యాలే అని చెప్పని ఆనాడు బీసీ మంత్రులుగా ఉన్నందుకు, మీరు పోరాడినందుకు శిరస్సు వంచి మీకు నమస్కరిస్తున్నామన్న అందరికి పేరు పేరున ఆనాడు బీసీ మంత్రులుగా ఉండి పోరాడిన వాళ్లకు. మరి ఈ రోజు ప్రభుత్వం ఏమనుకుంటుంది? చివరిగా అన్న, ప్రభుత్వం ఏమనుకుంటుంది? మేము గద్దెనెక్కినాం, మూడేండ్ల వరకు ఏం చేసినా చెల్తది అని అనుకుంటున్నారు. కానీ ఒక్కటి మన బీసీలం అనుకుంటే మాత్రం ఈ రోజు కౌన్సిలర్ ఎలక్షన్లు ఉన్నాయి, కార్పొరేటర్ల ఎలక్షన్లు ఉన్నాయి, సర్పంచ్ల ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీల ఎలక్షన్లు ఉన్నాయి. మరి ఆ ఎలక్షన్లలో ఈ రోజు మన తడాకా చూపియనికి ఉంది. ఎందుకంటే మనను మోసం చేసినందుకు బుద్ధి చెప్పాలన్నా చెప్పొద్దా అన్న? అందరు కూడా చెప్పాలా? ఎందుకంటే ఈ రోజు ఎందుకు పిలుస్తున్నారని అడిగిర్రు స్థానిక ప్రజాప్రతినిధులను హైదరాబాద్ కి. ప్రతి ఊర్లో చర్చ కావాలి, ప్రతి రచ్చకట్ట కాడ చర్చ కావాలి. బీసీలను మోసగించినందుకు ఒక్క సీటు, ఒక్క జడ్పీటీసీ, ఒక్క ఎంపీపీ, ఒక్క జడ్పీ చైర్మన్ కూడా గెలవకుండా చేయాలి. మరి ఈ బాధ్యత మనం తీసుకుందామా? మరి తీసుకుందామన్న వాళ్ళందరూ చెయ్యెత్తి జై బీసీ, జై జై బీసీ. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అన్న.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.